Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నేను ఈరోజు నైట్ డిన్నర్లోకి egg curry చేస్తున్నానండి. egg curry ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మనం ఎగ్స్ అనేవి ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్లేట్లో ధనియాల పొడి, గరం మసాలా, కారం పొడి, ఉప్పు, పసుపు అనేవి ఒక ప్లేట్లో ఉంచుకోవాలండి. నెక్స్ట్ మనము ఆనియన్ కూడా ఒక ఫోర్ ఆనియన్స్ని కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే టమోటాలు కూడా కట్ చేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం కుక్కర్లోకి ఆయిల్ వేసి దానిలోకి ఆని కట్ చేసుకున్న ఆనియన్ వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి, నేను చూపించిన విధంగా. ఈ సాటర్డే వ్లాగ్ అండి. మేము నైట్ డిన్నర్లోకి egg curry, chapati and rice చేసుకున్నామండి. నా ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో మంచి మంచి హెల్తీ టిప్స్ అనేవి ఉంటాయండి. మీరు ఎంతోమంది ఛానల్స్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాది కంటెంట్ ఉన్న ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక రిక్వెస్ట్ మాత్రమే. నేను కొత్తగా ఛానల్ని క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. నా మాటలు కొద్దిగా తడబడుతున్నాయి, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎగ్ కర్రీలోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయలేదండి. నేను చెప్పిన విధంగా చేస్తే అనేది ఈ egg curry చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఓన్లీ మనకు దీనికి కావలసినది గరం మసాలా, ధనియాల పొడి, నెక్స్ట్ కారం, పసుపు, ఉప్పు, ఆనియన్, నెక్స్ట్ టమోటా, అంతే అండి ఇంగ్రీడియంట్స్ మటుకు కావలసినది. మనము ఇక్కడ అనేది ఆనియన్ అనేది బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి టమోటాలు వేసి మెత్తగా అయిన తర్వాత మనం దానిలోనికి ఈ మసాలా దినుసులు మొత్తము వేయాలండి. వేసి బాగా మసాలా అనేది రోస్ట్ అయిన తర్వాత మనము దానిలోనికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బాగా వేయించుకోవాలండి. కన్నా ముందుగానే మనము ఒక కుక్కర్లోకి ఎగ్స్ను వేసి అందులోకి కొద్దిగా వాటర్ను వేసి ఉప్పును వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ను దించి నెక్స్ట్ అవి చల్లారిన తర్వాత ఆ ఎగ్స్ను మనము ఒలుచుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా సరే ఈ విధంగా చేస్తే egg curry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఈ మనము ఎప్పుడైనా సరే ధనియాల పొడి అనేది బయట నుంచి తెచ్చుకోకూడదండి. ఇంట్లోనే ధనియాలను వేయించుకొని మనము మిక్సీకి వేసుకొని పొడి చేసి పెట్టుకుంటే ఆ ధనియాల పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా సరే ధనియాల పొడి అనేది బయటి నుంచి తెచ్చుకోనండి అండి, ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ ఈ మసాలా మొత్తం ఉడికిన తర్వాత దానిలోనికి మనము ఎగ్స్ వేసి కొద్దిగా ఆ మసాలాలు మొత్తము ఈ ఎగ్స్కు పట్టే విధంగా మనము కలియబెట్టుకోవాలి. అదేవిధంగా కొద్దిసేపు ఉడకనించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న ఎగ్స్లోకి మనము కొద్దిగా వాటర్ని అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే మేము అనేది చపాతీలోకి తింటున్నాము కాబట్టి కొద్దిగా రసం అనేది ఉండాలి కాబట్టి మేము కొద్దిగా అనేది వాటర్ని యాడ్ చేస్తాము. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మనకు టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు కాబట్టి మనము కొద్దిగా వాటర్ను మాత్రమే యాడ్ చేసి మనము కొద్దిసేపు ఆ మసాలా మొత్తము ఎగ్స్కి పట్టేంత వరకు మనము ఈ విధంగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకు egg curry అనేది రెడీ అవుతుందండి. నేను దీనిలోనికి కొత్తిమీర వేయలేదు, ఎటువంటి మసాలాలు కూడా వేయలేదండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఉండే egg curry అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో మీకు ఒక హెల్త్ టిప్ అనేది చెప్తానండి. ఎందుకంటే నేను ఈరోజు egg curry చేస్తున్నాను కాబట్టి మీకు ఎగ్స్ గురించి ఒక టిప్ అనేది చెబుతానండి. మీ ఇంట్లో పిల్లలు గన ఉంటే గన మీ పిల్లలకు డైలీ ఒక ఎగ్ అనేది ఇవ్వండి. మనకు వాటి నుంచి ప్రోటీన్ అనేది వస్తుంది కాబట్టి డైలీ ఒక ఎగ్ అనేది ఇవ్వటానికి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే పెద్దవారు కూడా డైలీ ఒక ఎగ్ అనేది తినడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఏమిటంటే మేము చపాతీలు డైలీ నైట్ టైమ్స్ తింటామండి. నెక్స్ట్ రెండు చపాతీలు కొద్దిగా రైస్ అనేది పెరుగులోకి తింటామండి. మాది ఇది డైలీ రొటీన్ అండి. నేను మటుకు నైట్ టైమ్స్ అనేది రైస్ అనేది చాలా తక్కువగా తింటానండి. డైలీ కంపల్సరీ మాకు అనేది చపాతీలు మటుకు ఉండాల్సిందే. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మటుకు చేయడం లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel friends. Thanks for watching. Bye bye. See you. Take care.